దేవుడు మన నుంచి ఏం కోరుకోవడం లేదండి. దేవుడు చాలా చాలా ప్రేమమయుడు. నిజంగంటే మనమంటే పడి చచ్చేవాడు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారంటే ఆయన కేవలం మన తండ్రి మాత్రమేనండి. ఈరోజు మన కోసం చాలా మంది అంటుంటారు, చాలా చాలా మంది డైలాగులు కొడుతుంటారు. చాలా మంది నువ్వు లేకపోతే నేను ఉండలేనంటారు, నువ్వంటే నాకు ప్రాణం అంటారు, నువ్వంటే నాకు పిచ్చి అంటారు. అదంతా ఒట్టిదేనండి. వారు కేవలము అంతవరకే, వారికి ఏదో అవసరం వరకే వారు తమ ప్రేమను వ్యక్తం చేశారు తప్ప, నీవు నీ దగ్గర ఏమి లేకపోయినా, నువ్వు పాపాత్ముడు అయినా, నీవు దరిద్రుడు అయినా, నీవు దేవునికి ఇష్టం లేని వారమైనా మనం దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రేమైన దేవుని వారలారా, ఎందుకో తెలుసా? మనమంటే దేవునికి అంత పిచ్చండి. మనం లేకుండా ఒక క్షణం కూడా ఉండలేడు ఆయన. మనల్ని విడిచి, మన కన్నవారైనా విడిచి ఉంటారేమో కానీ ఒక క్షణం మన దేవుడు మనల్ని విడిచి ఉండలేడు. ప్రేమైన దేవుని వారలారా, ఆయన ఏం కోరుకుంటాడు చెప్పండి? మన నుంచి ఏం కోరుకున్నాడు నిన్ను అడుగు చెప్పు. నిన్ను అడుగుతున్నాడు ఆయన. తెలుసా ఏమంటే తెలుసా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది కదా, న్యాయముగా నడుచుకో.